కీసు కీసెన్ఱెంగుం ఆనైచ్చాత్తన్, కలందు పేశిన పేచ్చరవం కేటిలయో పేయ్‌పణ్ణే, కాశుం పిరప్పుం కలగలప్పక్కై పేత్తు, వాసనరంగుజిలాయచ్చియర్ మత్తినాల్ ఓసై పడుత్త తైరరవం కేటిలయ్యో, నాయగ పెణ్ పిళ్ళాయ్ నారాయణన్ మూర్తి, కేశవనై పాడవుం నీ కేట్టే కిడత్తియో, దేశముడయ్యాయ్ తిరవేలోరెంబావాయ్. కీసు కీసు ఎండ్రు కీచు కీచు అంటూ, ఎంగుం అంతటా, ఆనైచాత్తన్ భరద్వాజ పక్షులు, కలందు ఒకదానితో ఒకటి కలిసి, పేసిన పలికిన పేచ్చు పలుకుల యొక్క అరవం భావము కేటిలయ్యో వినలేదా? పేయ్‌పెణ్ణే పిచ్చిపిల్ల, కాసుం తాళి పిరప్పుం బొట్టు కలసి కలగలప్ప కలకలమనేటువంటి ఆ గలగలమన శబ్దం శబ్దించినట్లు కైపేర్తు చేలు త్రి చేతులు త్రిప్పుతూ ఉండగా వాస పరిమళములు నరుం విరజిమ్ము కుజల్ కేశములు కల ఆయ్ చియర్ గోపికలు మత్తినాల్ కవ్వముతో ఓసై పడుత్తా శబ్దించునట్లు చిలికడి తయిర్ పెరుగు యొక్క అరవం ధ్వని కేటిలయో వినలేదా? నాయగ పెణ్ పిళ్ళాయ్ ఓ నాయకురాల, నారాయణన్ పరమాత్మ లోపల బయట అంతటా ఉండేడివాడే అయినా మూర్తి విగ్రహముగా ఒక రూపము ధరించినవాడు. కేశవనై కేసి అను అసురుణ్ణి చంపిన వాని గురించి పాడవుం పాడుతున్నప్పటికీ నీ నువ్వు కేట్టే వింటూనే కిడత్తియో పడుకున్నావా? దేశం గొప్ప కాంతి ఉడయ్యాయ్ కలదానా, తెర తలుపులు తెరువమ్మా, ఏల్ ఓర్ ఎం పావాయ్ ఇదియే మా గొప్ప వ్రతము. ఈ పాసురం యొక్క తాత్పర్యం చూసుకుంటే మనం ప్రొద్దు పొడుచుటను సూచిస్తూ అవ్యక్తమైన మధుర ధ్వనితో భరద్వాజ పక్షులు తాము విడిపోయే సమయమైనదనే బెంగతో ఒకదానితో ఒకటి కలిసి కిచకిచలాడుతూ ఉన్నాయట. అది పెద్ద గోలవలే ఉన్నది. ఓ పిచ్చిపిల్ల, ఆ ధ్వని నీకు వినపడటం లేదా? మెడలోని మంగళసూత్రములు పూసలు తగులుకొని, చేతులు గాజులు తగులుకొని గలగలా శబ్దించినట్లుగా, సుగంధములు వెదజల్లు శిరోజములు గల గొల్లవనితలు కవ్వములతో చిలుకుచున్న పెరుగు యొక్క పెద్ద చప్పుడైనా వినపట్టలేదమ్మా. అవన్నీయును తెల్లవారుటకు గురుతులా అని సందేహపడవద్దు. నీవు మాకందరకు నాయకురాలువు కదా. అన్ని వస్తువులకు లోపల బయటను వ్యాపించిన తత్వము మనకై శ్రీకృష్ణుడై వచ్చి కేసి అను మన విరోధులను సంహరించినాడు. అందులకు ఆతని వీరచరితమును పాడుట మన కర్తవ్యము. మేము పాడుట చేత నీలో కలిగిన తేజస్సు కనపడుచున్నది. వింటూ పడుకొనక లేచి తలుపు తెరువుము అని గోదాదేవి ఈ గోపికను నిద్రలేపుతున్నది. ఇందులోని విశేషార్థం ఏమిటంటే, ప్రొద్దుపడుచటను సూచించుచు అవ్యక్తమైన మధురధ్వనితో భరద్వాజ పక్షులు తాము విడిపోయే సమయమైనదనే బెంగతో ఒకదానితో ఒకటి కలిసి కిచకిచలాడుచున్నవి. అది పెద్ద గోలవలే ఉన్నది. అదేవిధంగా ఈ గోపికల యొక్క శిరోజములు, గాజులు, నా మంగళసూత్రముల పూసలు, ఇలా ఆ గొల్ల వెనుదలు కవ్వములతో చిరుగుచున్న పెలుగు యొక్క పెద్ద చప్పుడైనా వినపట్టలేదమ్మా. అవన్నీ కూడా తెల్లవారుటికి గురుతులా అని సందేహపడవద్దు. నీవు మా అందరికీ కూడా నాయకురాలువు కదా. భగవత్ సంబంధము ఏ ఒక్కరూ కోల్పోరాదన్నది మన ఆండాళ్ తల్లి యొక్క ఆశయం. తనకేదో తనకి దక్కింది, ఇతరులకు ఏమైతే ఏమిలే అనే వైఖరి నిజమైన భక్తులకు ఉండదు. ఒకరి లోపం తీర్చనిదే తమకు ఉన్నది కూడా అనుభవించలేరు. అలాంటి వారు ఏ జాతి కులాదులకు చెందినా మనకు శిరోభూషణాల వంటి వారే. భగవంతుడంటే ప్రేమ ఉన్నా భక్తులను చూసినప్పుడు లోపాలను వెతకాలనో ఈర్ష్య అసూయలతో ఆక్షేపించాలనో అనిపిస్తుంది. భగవంతుని చూచినప్పుడు కలిగేటంతటి ప్రేమ ఆదరము భక్తులను చూచినా కలిగితేనే అది నిజమైన భగవత్ ప్రేమ అవుతుంది. భగవానుని కంటే భక్తుల సహవాసమే బాగుపడకోరువానికి ప్రధానం. భక్త సహవాసం మనలోని సంశయాలను తొలగిస్తుంది, భగవద్రుచి కలిగేటట్లు చేస్తుంది, అజ్ఞానపు చీకట్లు తొలగించి విశ్వాసమే ఉషోదయంలోకి చేరుస్తుంది. వారి పలికే పలుకులు, వారి ఆచరణలు మనలో తెలియకనే సత్శీలాన్ని అలవరుస్తాయి. శోకాన్ని బాపే మార్గాన్ని అందిస్తారు వారు. తరతి శోకం ఆత్మవిత్తు, ఆత్మజ్ఞాని శోకమును దాటగలడు అన్నది ఉపనిషత్తు. శోకమంటే ఇష్టమైన వస్తువు దూరమైతే కలిగే మనోవికారము. ఇష్టమైనవి రెండే, ఆత్మ అంటే నేను, రెండవది పరమాత్మ. రెండూ సహజానందం కలవే అయినా మనము ఆ విషయాన్ని మరిచాము. తిరిగి జ్ఞాపకం చేసుకుంటే చాలు, మనలో ఉన్నవి దర్శనమిస్తాయి. తల్లి గర్భంలో ఉన్నప్పుడు గుర్తించాము, బయటపడగానే మరిచాము ప్రకృతి ప్రభావం వలన. తిరిగి జ్ఞాపకం చేసేవారే భక్తులు. వారు పక్షుల వలె ముందు మేల్కాంచి మనల్ని మేల్కొల్పుతారు. వారి పలుకులే శాస్త్రాలు. అవి వినడం మన కర్తవ్యం. కాస్త మేల్కాంచిన వానికే పక్షుల అరుపులు వినపడతాయి. కొంత తెలివి వచ్చిన రుచి కలవారికే అవి వినపడతాయి. అవి అప్రయత్నంగా వినే సత్కథలు. అభిముఖ్యం కలగగానే మనకై వారు ప్రణవసారాన్ని వివరిస్తారు. వినాలనే కోరిక, శుశ్రూష ముందు వినాలి.
తర్వాత మననం చేయాలి. ఆపై మననం చేసిన దానిని ఎదుట చూస్తున్నట్లు అనిపించే విధంగా ధ్యానం చేయాలి. ఆత్మవారే ద్రష్టవ్య శ్రోతవ్యో మా నిధి ధ్యాసితవ్య అని యాజ్ఞవల్క్యుడు మైత్రేయికి చెబుతాడు. ఈ వినడం అనేది రెండు రకాలు. ఆ రెండు రకాలను చూపిస్తూ నిన్న ఈరోజు ఇద్దరు గోపికలు లేపబడుతున్నారు. నిన్న వినలేదా చిన్నపిల్ల అన్నది గోద. నేను నేడు విని కూడా పడుకునే ఉంటావేం అంటోంది. నిన్నటి బాలిక భగవద్ అనుభవంలో కొత్తది కనుక చిన్నపిల్ల. ఈనాడు పరిచితురాలే అయినా అతి ప్రేమ పిచ్చి కలది. భగవద్ అనుభవం పాత కొత్తల తేడా లేక అందరూ ఎల్లప్పుడూ కొత్తదిగానే భాసిస్తుంది. అతి ప్రేమతో ఈమెను ఈరోజు లేపుతున్నారు. విడిపోవలసి వస్తోందనే బెంగతో భరద్వాజ పక్షులు ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటున్నాయి అన్నారు. మొదటి గుర్తు చెప్పారు, పక్షుల ధ్వని నీవు వినలేదా? ఆమె పలుకలేదు. మరొక గుర్తు తెలుపుతున్నారు. గడ్డ పెరుగులో కవ్వములను బలముగా నాటి గోపవనితలు నిత్యకృత్యంగా వెన్న తీస్తున్నారు. అధిక శ్రమ వల్ల అలంకరించుకున్న వారి కొప్పుల ముడులు జారి లోనున్న పుష్పముల పరిమళము వ్రజమంతా వ్యాపించింది. వీరి శ్రమ చూసి జాలిపడి చీకట్లో తాను చేయి కలిపి చిలికి ఇచ్చిన వెన్నను గోపికలు చూసుకునేలోపు మృంగి పారిపోవువాడు కదా మన స్వామి. వారు మెడదాల్చిన తాళిబొట్టులు, కరముల కంకణములు వారి కదలికలకు అనుగుణంగా ఘణఘణ మ్రోగుతూ చరచరమనే దధిమథన నినాదములతో ఆకాశమంతా మారుమోగుచున్నది. తమ అలుపు తీరుటకై పరమ ప్రీతితో స్వామి నామాలను వీరు పాడుతారు. ఆ స్వరం కూడా ఈ ధ్వనులతో కలిసింది. ఆ దధి మథన ఘోషము నీ చెవికి సోకలేదా అని మరొక గుర్తు తెలిపారు. ఆమె సమాధానం చెప్పలేదు. మాకు నాయకురాలుగా ఉండదగిన దానవు నీవు. శిశువు ఒడిలో కాపాడు తల్లివలే సర్వమును కాపాడు వాత్సల్యపూర్ణుడు మన నారాయణుడు. మనకు గోచరించుచు శ్రీకృష్ణుడైనాడు. వానిని మన నుండి విడదీయు దుష్టుడగు అశ్వాసురుని చీల్చి కేశవుడైనాడు. అందమైన అతని కేశ సౌందర్యం తెలిసి కూడా నీవలా పడి ఎలా ఉండగలుగుతున్నావు అని అడుగుతున్నారు. అయినా లోపలి నుండి జవాబు లేదు. ఏమిటా అని వీరు లోనికి చూడగా లోపలి ఆమె దివ్యకాంతితో ప్రకాశిస్తోంది. ఓ తేజస్శాలిని, నీ ఆ భగవత్ సౌందర్యము ఒంటరిగా కాక మా అందరితో కలిసి అనుభవించుటే నేర్పరితనము. లేనిచో నీవు పిచ్చిదానవే. ఆవేశంతో కాక ఆలోచనతో లేచిరా. విన్నందుకు ప్రయోజనం తోటివారందరితో కలిసి పొందుటే, అనుభవించడమే కదా. తలుపు తెరువుమా అంటుంది ఆండాళ్. నిన్న పక్షులు తమలో తాము శాస్త్రాలను అనుసంధానం చేసుకునే బ్రహ్మజ్ఞానులను సూచిస్తాయి. ఈనాడు పక్షులు తమ తోటివారితో మాటలాడుకుంటున్నాయి. భాగవతులు తమ శిష్యులను ఉద్దేశించి చేసే శాస్త్రీయోపదేశాలే ఇవి. ఇవి రెండు మన కోసం కాదు, వాటి అర్థాలు మనకు తెలియవు. అయినా తెల్లవారడాన్ని అవి సూచిస్తాయి మెలకువ వచ్చేదానికి. మనకి రాత్రి వలె కనబడక అజ్ఞానమనే చీకట్లచే ఆవరించబడింది భగవద్జ్ఞానము.
ఆచార్యుల భక్తుల ఉపదేశాలే మన కోసం కాకున్నా, అర్థం కాకున్నా, అర్థం లేకున్నా మనం వినే అవకాశం చేసుకుంటే మనలో సత్వం అనే తెల్లవారడం జరుగుతుంది. అప్పుడు భగవంతుని యందు అభినివేశము ఏర్పడుతుంది. కనుక మొదట శాస్త్ర విషయాలను వినడం అలవాటు చేసుకోవాలి. రెండవ శ్రవణం చేయించిన పక్షి ద్వారా మూడు పురుష ఆయుషములు తపమాచరించి వేద విజ్ఞానాన్ని బాగా గ్రహించి శిష్యులకు ఉపదేశించి సత్సంప్రదాయ శాస్త్ర ప్రవర్తకుడైన భరద్వాజ మహర్షి స్మరింపబడుచున్నాడు. తెల్లవారడానికి రెండవ గుర్తుగా నిన్న ఒక అభిప్రాయాన్ని తెలిపే శంఖనాదాన్ని ఈనాడు నిత్య కర్మలు అనుష్ఠించినప్పుడు ఏర్పడే నామ మదన ఆభరణముల ధ్వనులను పుష్ప పరిమళ పరిమళాలను చూపింది అమ్మ. భగవద్ ఆరాధన మానరాదని, జీవుడు పరమాత్మకు సదా దాసుడని, అతను సేవకై వినియోగపడుటే స్వరూపమని ఇది శంఖనాదాన్ని బట్టి ఊహించారు. భగవత్ ప్రేమ ఉన్నా భక్తులు నిత్యకృత్యాలు మానరని, ఆ నిత్యకర్మలను జ్ఞానముచే సంస్కరించి కైంకర్యములుగా మలచి ప్రీతితో చేస్తూ ఉంటారని, భగవన్నామగానంతో అట్టి నిత్యకర్మలు వీరికి బంధకములు కావని చూపింది. అట్టి వారికి జ్ఞాన ప్రసూన పరిమళము వారి భగవత్ సేవారూపమైన ఆచరణ ద్వారా ప్రకటితమవుతుందని పుష్ప పరిమళాలు ద్వారా అమ్మ సూచించింది. తెల్లవారుటకు మూడవ గుర్తు. గుర్తించిన భగవత్ స్వరూపం వారి ఆ నామం ద్వారా తెలుపబడింది. ఆ భగవానుడు సర్వ పాపహరుడని, తాపశమనం చేయునని తెలిపింది నిన్న. అతనిని గూర్చి శ్రవణం చేయాలని అర్థం. అలాగే ఈనాడు ఆ భగవానుని యొక్క సకల కళ్యాణ గుణాకరత్వాన్ని గుర్తించి ఆశ్రితులలో అనాశ్రితులలో ఉండి అందరినీ కాపాడువాడు అని, సర్వసులభుడు అని, ఆశ్రితులు విరోధులను దూరము చేయు ఆ స్వామి శక్తిని గురించి పెద్దల ఉపదేశంతో తెలుసుకోవాలి. ఇది ఉజ్జీవించువాని మొదటి దశ అని ఈ పాసురమున సూచించబడినది. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఆచార్య తిరువడిగళే శరణం. కీళ్వానం వెళ్ళెన్రు ఎరుమై సిరువీడు மேய்வான் பரந்தன காண் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவுவான் வந்து நின்றோம் கோதுகலமுடைய பாவாய் எசிந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டியா தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவாவென்றாராயந்தருளேலோரெம்பாவாய்.
కీజ్ తూర్పు దిక్కున, వానం ఆకాశము, వెళ్ళు తెల్లబడ్డది, ఎన్రు అని, ఎరుమై గేదెలు, సిరువీడు చిన్న మేత, మేయ్వాన్ మేయుటకై, పరందనగాణ్ వ్యాపించినవి, మిక్కుళ్ళ మిగిలిన, పెళ్ళైగళుం పిల్లలును, పోవాన్ పోవుటయే ప్రయో ప్రయోజనముగా పోగిన్రారై పోవుచుండగా వారిని పోగామల్ అలా వెళ్లకుండా కాత్తు అడ్డి ఉన్నై నిన్ను కూవాన్ పిలుచుటకై వందు వచ్చి నీ ఇంటి ముందుకు వచ్చి నిన్రోం నిలిచితిమి. కోదుకల ముడయ్య కృష్ణునికి కూడా కుతూహలము కలిగించు పావాయ్ ఓ యువతి ఎజిందిరాయ్ లేచిరాము. పాడి గానము చేయుచు పరై పరై అనడి వాయిద్యమును కొండు అతని నుంచి స్వీకరించి మా అశ్వాసురుని యొక్క వాయ్ నోటిని పిళందానై చీల్చిన వానిని మల్లరై చాణూరుడు ముష్టికుడు అనే మల్లురును మాట్టియ మట్టి కరిపించిన దేవాదిదేవనై దేవతలందరికీ ఆరాధ్యుడైన శ్రీకృష్ణుని సెన్రు దగ్గరకు వెళ్ళి నాము మనము సేవిత్తాల్ నమస్కరించినట్లయితే ఆవావెన్రు అయ్యో శ్రమపడ్డారా అని ఆరాయిందు పలుకరించి అరుళ్ అనుగ్రహించును. ఏల్ ఓర్ ఎం పావాయ్ ఇది ఏ మా గొప్ప వ్రతము. తూర్పు దిక్కున ఆకాశమంతా తెల్లవారినది. గేదెలు మొదటి చిన్న మేతను మేయుటకై నలుదిక్కులకు విడువబడి వ్యాపించినవి. మన తోడి గోపికలంతా త్వరగా కృష్ణుని వద్దకు వెళ్ళుటయే ఫలమని తలంచి పోపోచున్నారు. కానీ వారందరినూ పోకుండా ఆపి గోష్ఠిగా వెళ్ళుట మంచిదని ఓ చిన్నదానా నిన్ను కూడా పిలుచుకొని పోవుటకై వచ్చి నిలిచాము. అతనిని చేరవలయును అని మిక్కిలి కుతూహలము నీకునూ కలదు కదా, మరి వెంటనే లేచిరమ్ము. అతనిని కీర్తించి పరై అనడి దానిని అతని నుండి పొందుదాము. అశ్వాసురుని నోటిని చీల్చివేసియు చాణూర ముష్టికులను మల్లులను దునిమియు పరాత్పరుడై ఉండి కూడా శ్రీకృష్ణుడై వచ్చియుండగా ఆయన వచ్చుటకు ముందే మనమే వెళ్ళి సేవించినచో అతడు నొచ్చుకొని అయ్యో అయ్యో మీరే వచ్చివేశారే, నేనే రావాలనుకుంటుండగా అని మనల్ని పరిశీలించి మన కోరిక నెరవేర్చును కనుక మరి వెంటనే లేచిరమ్ము. పదుగురులో మూడవ గోపబాలికను లేపుతోంది ఈ పాసురంలో ఆండాళ్ తల్లి. నారీణాం ఉత్తమా వధూహు, ఉత్తమ స్త్రీగా ప్రసిద్ధిగాంచిన మన సీతమ్మ వలె ఈ గోపిక కూడా స్త్రీత్వ పూర్తి గల ప్రౌఢ శ్రీకృష్ణుడే ఈమెను ఘనముగా పొగుడుతాడు. ఈమెను వదిలిపోతే శ్రీకృష్ణుడు బాధపడతాడు. అందుకే ముందుగా ఆమెను ఉంచి స్వామి వద్దకు పోవలనని నిద్రలేపుతున్నారు గోపభామలు. వ్రేపల్లలో శ్రీకృష్ణుని చూచు సమయము గోపికలకు రాత్రియే. పగలు శ్రీకృష్ణుడు గోవుల మేతకు అడవికి పోవును కదా. తెల్లవారిపోతే తిరిగి అతని దర్శనం ఉండదని భయం. కనుక తెల్లవారకుండానే పోయి సేవించాలని త్వరపడతారు. సంసారులకు పగలు రజోగుణ ప్రభావం వలన ప్రాపంచిక వృత్తులు గోచరిస్తాయి. భగవద్ విషయము కనుమరుగవుతుంది. అవి మేల్కొనక మున్పే సత్వగుణము ఉన్నప్పుడే జ్ఞానులను ముందుంచుకొని స్వామిని సేవించాలి. సత్వగుణము ఉన్నది ఇప్పుడే. తెల్లవారు సమయము దానిని సూచించే ప్రాభాతిక సంకేతాలను పక్షుల అరుపులు కాక మరొక అందమైన రీతిలో ఆండాళ్ వర్ణిస్తోంది ఈనాడు. తూర్పు తెల్లవారుతున్నది. మన ఈ ముప్పై పాటల తిరుప్పావై సకల ఉపనిషత్ సారము. వేదములకే ఇది బీజము వంటిది అని వేదమనైత్తుక్కుం విత్తాగుం అని పూర్వం అంగీకరించారు. గోదాదేవి శ్రీరంగనాథుని పొందుటకు చేరు ప్రయత్నం ఒకటి, గోపికలు శ్రీకృష్ణుని చేరు ప్రయత్నం ఒకటి. పైకి అందంగా కనిపిస్తాయి, వెనుక జ్ఞానము కల యోగులందరికీ పరమ పురుషార్థమైన భగవత్ ప్రాప్తికి ఈ దేహములో ఉన్నప్పుడు సాగించే అద్భుతమైన సాధన భగవానుడు ఎలా చేయించునో నిరూపిస్తోంది. ఇది మానవులందరికీ అత్యావశ్యకమైన ప్రధానమైన ఆచరణ. పశుపక్ష్యాదుల కంటే వేరుగా మానవుడు తన ఉనికిని నిరూపించుకొనడానికి చేసే ప్రాథమిక అనుష్ఠానమే ఈ ధనుర్మాస వ్రతము. కనుకనే ఈ ముప్పై పాటల సారాన్ని ఎరుగని వారిని వయ్యం సుమపదం వంబు, ఈ భూమి మోయుట బరువు చేటు అని తీర్మానించారు. అది ఎలాగో చూద్దాం. బాగుపడే బాగుపడాలని కోరేవారెవరైనా ముందు చేయవలసినది పెద్దల ఉపదేశాన్ని శ్రవణం, ఆపై మననం, తరువాత దర్శన సమానాకార ధ్యానం అని ఉపనిషత్తు బోధించింది. అందు శ్రవణంలో భేదాలు రెండు పాసురాల్లో వివరించబడినాయి. నేడు మననమును నిరూపిస్తోంది శ్రీ ఆండాళ్. శ్రవణం మూడు విధాలుగా ఉంటుంది. ఎవరి కోసమో పలికే శాస్త్రాలను విని వారి సారతమార్థాన్ని గుర్తించాలి. పెద్దల ప్రవచనాదులను వినడం వలన సత్వగుణమనే తెల్లవారుట సూచితమైంది. అదే మొదట పక్షుల అరుపులు, ఆపై పక్షులు కలిసి మాట్లాడుకొనుట అని ఆండాళ్ తెలిపింది. విన్న కొన్నింటిని బట్టి కొన్ని మనం ఊహిస్తాం. అదే మొదటి పిలుపు శంఖాన్ని బట్టి తెల్లదనం ఊహించారు. తర్వాత శబ్దాలను బట్టి పెరుగు చప్పుడు, ఆభరణాల ధ్వని, పాటల స్వరాన్ని, పూల పరిమళాలను ఊహించారు.
ఇవి వీరు చూడలేదు, అనుమానం చేత తెలుసుకున్నారు. పెద్దల ద్వారా విన్న శాస్త్రార్థాన్ని ఊహించి కొన్నింటిని మనం గుర్తిస్తాము. అందులోనూ భగవద్గుణాలు కనపడవు గాని మనలో కలిగే సత్వగుణ వృద్ధి అనే తెల్లవారుట తెలుపుతుంది. ఆ తరువాత భగవన్నామాలే స్పష్టంగా ఆదేశించబడినాయి. మూడవది, మొదట పాప పరిహర్తగా, ఆపై నారాయణ కేశవాది శబ్దాలతో సకల గుణోపేతునుగా గురువులు ఉపదేశిస్తారు. మంత్ర మంత్రార్థాలను తెలుపుతారు. గురువులైన పెద్దల వలన పొందిన ఉపదేశం మననం చేయడం ద్వారానే ఫలవంతమవుతుంది. మననం సాగవలసింది మనస్సులో. మనస్సుకు నాలుగు పేర్లున్నాయి. ఒక విషయంపై నిలకడగా ఉంటే మనస్సుకు అంటారు. శరీరమే నేను అనిపించినప్పుడు అహంకారం అంటారు. ఒక విషయాన్ని నిర్ధారణ చేసుకోలేక ఊగిసలాట స్థితిలో చిత్తం అంటారు. నా అంతవాడు వేరెవ్వడు అనే గర్వము నిండినప్పుడు అభిమానం అంటారు. లోకంలో అనుభవించే శబ్ద స్పర్శ రూప రస గంధాలు గల వస్తువులన్నీ త్రిగుణాత్మకములే. సత్యము పైకి వస్తే రజస్తమస్సులు, సత్వము పైకి వస్తే రజస్తమస్సులు అణుగుతాయి. రజస్సు పైకి వస్తే సత్వతమస్సులు అణుగుతాయి. అలాగే తమస్సుకు కూడా మనము సత్వము పైకి రావాలని కాంక్షిస్తాము. కారణం, ఇది మనస్సుని నిర్మలంగా ఆరోగ్యకరంగా ఉంచుతుంది, ఆత్మజ్ఞానాన్ని ప్రకాశింపచేస్తుంది. సత్వాన్ని పైకి రాకుండా రజస్తమస్సులను పెంచే ఐదు రకాల మలినాలు విషయ అనుభవాల వలన మనస్సును అంటి ఉంటాయి. అవి అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, పట్టుదల అనేవి. వీటి వలన ఇంద్రియాలు బలహీనమై బుద్ధి బలహీనమవుతుంది. ఆత్మజ్ఞానం ప్రకాశించడం మాని మనిషి పతనమవుతాడు. దానినే భగవద్గీత రెండవ అధ్యాయంలో ధ్యాయతో విషయాన్ పుంసః అని ప్రారంభించి ప్రణశ్యతి అని కృష్ణుడు ఉపదేశించాడు. దీని యందు కూడా పతనం కాకుండా ఎలా బాగుపడాలో అక్కడే ఉపదేశించాడు. దాన్నే ఆండాళ్ అందమైన కథలో ఇమిడ్చింది. తూర్పు తెల్లవారుతోంది. శ్రవణం లేనివానికి బుద్ధి నిలకడ ఏర్పడదని, అది లేనివానికి మల సంపర్కం గల మనస్సు సుఖాన్ని ఇవ్వదని తీర్మానించాడు స్వామి. ఇంతవరకు పక్షుల శబ్దం వల్లనే, గురూపదేశం వల్లనే ఏర్పడ్డ భగవన్ నామజన్మం జ్ఞానం తెల్లవారడాన్ని సూచించింది. ఇదంతా వైరాగ్యం అంటారు. భగవదితరమైన వాటి యందు రుచి తగ్గడం, అభ్యాస వైరాగ్యాలే మనస్సును నిలకడగా ఉంచేవి. వైరాగ్యం ఏర్పడిన తర్వాత ఇక అభ్యాస క్రమం తెలపాలి కదా, అదే మననం. ఈనాటి పాసురంలో వివరించింది అందంగా. ఇక్కడ గేదెలు అజ్ఞానానికి, తమస్సుకు ప్రతీక. తెల్లవారితే అవి బయటకు పోతాయి, పూర్తిగా పోవు, తిరిగి వస్తాయి. వాటిని రానివ్వాలి. పాలు మాత్రం పితికి బయటకు పంపివేస్తారు. గురూపదేశం వలన మనసు నిర్మలమైతే లోకతత్వం ప్రకాశించినట్లు అనిపిస్తుంది.
రాగద్వేషాలు అజ్ఞానాదులు అనే గేదెలు వంటివి బయటికి పోయాయి అనుకుంటాం. పోయి తిరిగి అవి లోనికి వస్తాయి, రానివ్వాలి. వాటిలో దైవానుకూలమైన వస్తువులను పాలువలే గ్రహించి గేదెలను పెద్ద మేతకు వదిలివేసినట్టు వదిలేయాలి. గురు సన్నిధిలో ఇంద్రియాలు రాగద్వేషాలు అణిగి సుప్త దశలోనో క్షీణ దశలోనో ఉంటాయి. మనం బయటకు రాగానే విషయాలు కనపడగానే అవి మళ్ళీ విజృంభిస్తాయి. లోన మాత్రం భగవద్గుణ సంబంధాన్ని మననం అభ్యాస రూపంగా సాగించాలి. ఇది సాగడానికి దోషాలు నాలుగు మనం తెచ్చుకునేవి ఉంటాయి, అడ్డు ఉంటాయి. అవిద్యాది మలినాలు పుట్టుకతో వస్తే మనం తెచ్చుకునే దోషాలు ఈ నాలుగు. అవి ఈర్ష్య, పరులకు అపకారం చేయాలనే కోరిక, అసూయ, అమర్షము. ఇవి పెద్దలు భక్తులతో ఏర్పడిన సహవాసం వలన కలిగే మైత్రి, కారుణ్యం, సంతోషం, ఉపేక్ష అనే నాలుగు అలవాటు చేసుకుంటే దోషాలు తొలగిపోతాయి. పరుల గొప్పదనానికి ఏడవడం, ఈర్ష్య, మంచి చెప్పేవారిని శత్రువులు అనుకోనడం వలన అపకార వాంఛ ఏర్పడుతుంది. వ్యక్తిలోని మంచి గుణాలను చూసి దోషాలను నిందించడం, ఎవరో నన్నేదో అనుకుంటున్నారనే ఉడుకుమోత్తనం, అమర్షం. ఈ నాలుగు దోషాలతో పాటు ఐదు మలినాలు తొలగి భగవానునిచే ప్రేమించబడిన గోపిక కనుక ఆమె ముందుంటే కృష్ణుడు అనుగ్రహిస్తాడని లేచి రమ్మంది మన ఆండాళ్. ఆమె స్మరణ మనకు అట్టి యోగ్యత కలిగించుగాక. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఆచార్య తిరువడిగళే శరణం.